అందరికీ నమస్కారం. సంజయ్ తల్లిదండ్రులు తన పదిహేనో సంవత్సరం ఏట చనిపోయారు. సంజయ్ చెల్లి లాస్య, తమ్ముడు ప్రణయ్. చిన్న వయసులోనే వాళ్ళ బాధ్యత కూడా సంజయ్ మీద పడింది. కంపెనీలో వర్కర్గా జాయిన్ అయ్యి పది సంవత్సరాల కాలంలోనే ఒక కంపెనీని స్థాపించి వెయ్యి మందికి పైగా ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదిగాడు సంజయ్. చెల్లి తమ్ముణ్ణి బాగా చదివించాడు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ ఏదైనా బిజినెస్ చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు. సంజయ్ కంపెనీలో పనిచేసే ఒక వర్కర్ కూతురు రజనీని ఇష్టపడ్డాడు. రజనీని పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ నాన్న అప్పులు కూడా తీరుస్తానని మాట ఇస్తాడు. రజనీ అందంతో పాటు అనుకోగల పిల్ల. అందుకే సంజయ్కి చూడగానే నచ్చింది. అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన కొన్ని రోజులు కూడా ఆనందంగా ఉన్నాడో లేదో కానీ విధి వక్రించింది. కారులో వెళ్తున్నప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. శరీరానికి అక్కడక్కడా దెబ్బలు తగిలాయి. కానీ కారు అద్దం పెంకులు కళ్ళల్లో గుచ్చుకోవటం కారణంగా రెండు కళ్ళు కనపడకుండా పోయాయి. సంజయ్ జీవితం కూడా చీకటమయమైంది. ఎవరో ఒకరి సాయం లేనిదే తన పని తాను కూడా చేసుకోలేకపోతున్నాడు. కంపెనీ మేనేజర్ ఇంటికి వచ్చి అన్ని వివరాలు చెప్పి ఫైల్స్ మీద సంతకం చేయించుకొని వెళ్తున్నాడు. ఇలా బాధలో ఉండగా ఎవరి మీద ఆధారపకుండా బతకాలి అని తన్ని తాను మోటివేట్ చేసుకొని ప్రయత్నాలు ప్రారంభించాడు సంజయ్. ప్రతిరోజు యోగా చేయటం, ఫోన్ ఆన్ చేయటం, వేరొకరికి ఫోన్ చేయటం, ఇల్లంతా అడుగులతో కొలుస్తూ తిరగటం, అలా తనని తాను కొంచెం కొంచెం మార్చుకుంటున్నాడు. చెల్లి తమ్ముణ్ణి కంపెనీ చేసుకోమంటే వాళ్ళు అసలు అవేమీ పట్టించుకోకుండా పబ్బులంటూ, షికార్లంటూ, షాపింగ్ అంటూ డబ్బులు లక్షలకు లక్షలు ఖర్చు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మనిషి నుండి వచ్చే సెంటు వాసన, మామూలు వాసనలు కూడా పసిగట్టే స్థాయికి ఎదిగాడు సంజయ్. పక్కన ఆ వాసన గుర్తుపట్టి తన చుట్టుపక్కల ఎవరున్నారో కూడా గ్రహించగలుగుతున్నాడు. కానీ ఆ విషయం ఆ ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. రజనీకి రోజంతా భర్తకి అవందీను ఇవందీనే సరిపోతుంది. తన జీవితం నాశనం అయిపోయింది అన్నట్లు బాధపడుతుంటుంది. ఇంట్లో మహారాణిలా తిరగాల్సిన నేను పని మనిషిలా అన్నీ తయారయ్యి తయానికి ఇవ్వాల్సి వస్తుంది అని బాధపడుతుంది. ఆ బాధ కొంచెం కొంచెంగా సంజయ్ మీద కోపంగా మారింది. అంతలో ఆ ఊరిలో పాపారావు అనే వ్యక్తి కంపెనీ తన పేరు మీద ఉంది అని కోర్టులో కేసు వేశారు. అక్రమంగా ఎలాగైనా కంపెనీని తన స్వాధీనం చేసుకోవాలని పాపారావు ప్రయత్నం. సంజయ్ మౌనంగా ఉంటే కంపెనీ పోతుంది. కంపెనీ పోతే చెల్లి, తమ్ముడు, కట్టుకున్న భార్య రోడ్డు మీదకు వచ్చేస్తారు. వాళ్ళు అలా ఇబ్బంది పడకూడదు అని ఒక మంచి లాయర్ని కేసు వాదించడానికి పెడతాడు. ఆ లాయర్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వటం, కేసు వాయిదాలకు వెళ్ళటం, కోర్టులో కావాల్సిన పని చేయటం, ఇలాంటివన్నీ చెల్లి లాస్యకు అప్పగిస్తాడు. ఈ పని సమర్థవంతంగా చేసి కోర్టులో కేసు గెలిస్తే పది ఎకరాల కొబ్బరి తోటలో ఉన్న ఫామ్ హౌస్ లాస్య పేరు మీద రాస్తాను అని ఒప్పందం చేసుకుంటాడు సంజయ్. ఆ ఆనందంతో లాస్య అంత పెద్ద ఇల్లు నా పేరు మీద రాస్తారు అనటంతో ఆ కేసు గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటూ తన పనిలో తాను బిజీ అవుతుంది. తమ్ముడికి భార్యకి కంపెనీ వ్యవహారం ఇస్తుంది. ఇంట్లో పని మనిషి సహాయంతో నేనుండగలను, మీరిద్దరూ కంపెనీ డెవలప్మెంట్ చెయ్యండి. కంపెనీ టర్నోవర్ ప్రాఫిట్ నాకన్నా ఎక్కువ పెరిగితే మీ ఇద్దరి పేరు మీద ఇరవై పర్సెంట్ షేర్లు రాస్తాను అంటాడు సంజయ్. అందరూ ఇక ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటారు. ఒకరోజు సంజయ్ గార్డెన్లో అలా నడుస్తున్నప్పుడు ఎవరో తల మీద ఒక పదునైన రాయితో దాడి చేస్తారు. సంజయ్ పెద్దగా అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోతాడు. సంజయ్ అరుపుకి ఇంట్లో ఉన్న పని మనిషి బయటికి రావటంతో అక్కడ స్పృహలో లేని సంజయ్ను చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. సంజయ్ ప్రాణాలకు ప్రమాదం ఏమీ లేదు అని డాక్టర్ చెప్తాడు. ఆ మాట విని చెల్లి, తమ్ముడు, భార్య బాధపడిపోతారు. సంజయ్ ఇంటికి వచ్చిన తర్వాత లాయర్కి ఫోన్ చేసి తన మీద అటాక్ జరిగిన విషయం చెప్తాడు. ఆ పాపారావు మీ కంపెనీ కోసం అలా చేశాడేమో అని లాయర్ అనగా, అవ్వొచ్చు, కానీ నన్ను కొట్టిన మనిషి మా ఇంట్లో వాళ్లే అన్న సందేహం నాకు ఎక్కువగా ఉంది. ఆ విషయం కన్ఫర్మ్ చేసుకున్నాక మీకు చెప్తాను అంటాడు సంజయ్. రాత్రి సరిగ్గా నిద్ర పట్టకపోవటంతో సంజయ్ భార్య రజనీని పిలుస్తాడు. రజని ఎంతసేపు పిలిచినా పలకకపోవటంతో పరుపు మొత్తాన్ని చేతితో టచ్ చేస్తాడు. రజనీ గదిలో లేదు అని అర్థమయ్యి హాలులోకి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వస్తాడు. హాలులో ఏవో శబ్దాలు విచిత్రంగా వినిపిస్తుండటంతో ఆ శబ్దానికి సందేహం వచ్చిన సంజయ్ రజనీ రజనీ అని మళ్ళీ పిలిచాడు. ఏవండి, నేనిక్కడే ఉన్నాను, హాల్లో కూర్చొని ఉన్నాను అని అంటుంది రజనీ. ఏంటి నిద్రపోకుండా హాల్లో ఎందుకున్నావు అని రజనీ దగ్గరికి వస్తూ అడిగాడు సంజయ్. నాకు నిద్ర పట్టడం లేదండి, అందుకే ఇలా వచ్చి ఇలా కూర్చున్నాను అని అంటుంది రజని. రజనీని తన ఒడిలో సంజయ్ తమ్ముడు ప్రణయ్ పండుకొని ఉంటాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు సైగులు చేసుకుంటారు. సంజయ్కి కనపడకపోవటంతో కామ్గా ఉంటారు. వాళ్ళిద్దరూ కంపెనీ వ్యవహారమే కాకుండా ఎఫైర్ కూడా సాగిస్తున్నారు. వాళ్ళిద్దరూ అలా వస్తే వెనకాలే సంజయ్ రావటంతో ఇద్దరు చిరాగ్గా మొహం పెట్టి ఉంటారు. రజనీ హాలులో ఇంకా ఎవరైనా ఉన్నారా అని సంజయ్ అడగగా ఎవరూ లేరండి అని అబద్ధమాడుతుంది. సంజయ్కి అక్కడ రజనీ కాకుండా తమ్ముడు కూడా ఉన్నాడు అని తమ్ముడు పెర్ఫ్యూమ్ వాసన కారణంగా అర్థమైంది. సంజయ్ తన ఫోన్ తీసి రికార్డింగ్ ఆన్ చేసి సోఫాలో పెట్టి సరే నాకు నిద్ర వస్తుంది అని సంజయ్ తన గదికి వెళ్ళిపోతాడు. సంజయ్ వెళ్ళిన తర్వాత, ఏంటి ప్రణయ్, ఇంకా ఎన్ని రోజులు మనం రహస్యంగా కలవాలి? మీ అన్నకు సేవలు చేసి చేసి నా యవ్వనమైపోయి ముసలిదాన్నైపోయేలా ఉన్నాను అని బాధపడుతున్నట్లు మాట్లాడుతుంది రజని. ఎందుకంతలా బాధపడుతున్నావు? కొన్ని రోజులే నీకు ఈ కష్టాలు. ఎలాగూ అన్నయ్య మీద అటాక్ చేశారు, ఇప్పుడు మళ్ళీ చేసి మనం చంపేసినా అది పాపారావు చేశాడు అనుకుంటారు. అతను చనిపోయిన తర్వాత తన భార్యగా ఆస్తి మొత్తం నీకొస్తుంది, నేరం పాపారావు మీద పడుతుంది. మనం ఎంచక్కా కలిసి ఉండొచ్చు అని ఇద్దరూ మాట్లాడుకుంటారు. అదంతా ఫోన్లో రికార్డ్ అవుతుంది. తర్వాత రోజు ఉదయం ఏమీ తెలియనట్టు సంజయ్ సోఫాలో కూర్చొని ఫోన్ తీసుకొని జోబులో పెట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి రికార్డింగ్ ఆన్ చేసి వింటాడు. అలా అర్థమైన వెంటనే లాయర్కి ఫోన్ చేసి తన ఆస్తి ఎవరికి చెందాలి అనేది, తనని హత్య చేయబోయింది ఎవరు అనేది అన్ని సాక్ష్యాలు లాయర్కి పంపుతాడు సంజయ్. అలా ఆ రోజంతా మౌనంగా ఉంటాడు. రాత్రిపూట మంచం మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. కానీ వెనక నుండి ఎవరో వచ్చి సడన్గా గొంతు నులిమి చంపారు. చావుతో పోరాడుతూ ఎవరో కనిపెట్టడానికి ప్రయత్నిస్తాడు. తనని తాను విడిపించుకోవడానికి కూడా ప్రయత్నిస్తాడు. కానీ అది కుదరలేదు. చివరికి సంజయ్ చనిపోయాడు. తన చుట్టూ ఏదో జరుగుతుందని గ్రహించాడు. తనని తాను కాపాడుకోవటం ఎలా అని ఆలోచించేలోపే తనని చంపేశారు. కొద్దిసేపటి తర్వాత పని మనిషి ఆ గదిలోకి పాలు తీసుకువచ్చి సంజయ్ చనిపోవటం చూసి పెద్దగా అరుస్తుంది. ఆ అరుపుకి చుట్టూతా ఉన్న చెల్లి, తమ్ముడు, గార్డెన్లో పనిచేసే వాచ్మెన్, భార్య అందరూ వస్తారు. అతన్ని చూసి బాగా ఏడుస్తారు. పని మనిషి లాయర్కి పోలీసులకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. పోలీసులు లాయర్లు వచ్చి సంజయ్ డెడ్ బాడీని పరిశీలించి పోస్ట్ మార్టానికి పంపిస్తారు. ఈ ఆస్తి మొత్తాన్ని ఒక అనాథ శరణాలయానికి రాసిచ్చారు అన్న విషయం లాయర్ చెప్తాడు. అదేంటండి, కట్టుకున్న భార్య తోడబుట్టిన వాళ్ళు ఉండగా ఆస్తి అనాథ శరణాలయానికి రాయటమేంటి? మీరు మా ఆస్తి కొట్టేయాలని ఈ ప్లాన్ వేశారు అని లాయర్తో గొడవకు దిగుతాడు ప్రణయ్. ఒక్క నిమిషమండి అని చెప్పి సంజయ్ రాత్రిపూట రికార్డ్ చేసిన ఆడియోని వినిపిస్తాడు. భర్తకు కళ్ళు లేవని భర్త సొంత తమ్ముడితోనే అక్రమ సంబంధం పెట్టుకున్న నువ్వు ఒక భార్యవి. మరి నువ్వు వదినతో ఉంటూ సొంత అన్నని చంపాలనుకున్నావు. ఇంతకాలం మీకోసం బతికిన అన్నని చంపాలనుకున్న తమ్ముడి నువ్వు. మీకెలా రాసిస్తాడు ఆస్తి? ఈ మీ ఇద్దరు మాటలు వినగానే సంజయ్ గారు మానసికంగా చనిపోయారు అని కోపంగా లాయర్ చెప్తాడు. ఏంటన్నయ్యా, సంజయ్ అన్నయ్యని నువ్వు చంపావా ఆస్తి కోసం అని లాస్య ప్రణయ్ షర్టు పట్టుకుని గట్టిగా అడుగుతుంది.
ఆగండి మేడం, వాళ్ళు చంపారని మేం చెప్పలేదే అంటాడు పోలీస్ ఆఫీసర్. అయితే మా అన్నయ్యని ఎవరు చంపారండి? వాడు జీవితాంతం జైలులో కుల్లి కుల్లి ఏడవాలి అని కోపంగా అంటుంది లాస్య. అవును మేడం, సంజయ్ గారిని చంపిన వాళ్ళు జైలులోనే ఉండాలి, పదండి జైలుకి అంటాడు పోలీస్ ఆఫీసర్. ఏంటి సార్ మీరేమంటున్నారు? నేను అన్నయ్యని చంపడం ఏంటి అని లాస్య అంటే, మొదటిసారి గార్డెన్లో నువ్వు రాయితో కొట్టినప్పుడే మీ అన్నయ్యకి తెలిసింది లాస్య నన్ను చంపబోయింది అని నాకు చెప్పాడు. అంతేకాదు, కేసు కోసం సంతకాలు చేయండి అంటూ చాలా ప్రాపర్టీస్ నీ పేరు మీదకు మార్చడానికి సంతకాలు చేయించుకున్నావు అనేసరికి లాస్య షాక్ అవుతుంది. అవును, నేనే చంపాను. బిజినెస్ పెడతాను డబ్బులు ఇవ్వమంటే ఇచ్చాడా? రెండు సంవత్సరాల నుండి చదువు పూర్తయ్యి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నాను. చెల్లి మీద ప్రేముంటే ఇచ్చేవాడుగా. కళ్ళు పోయాకైనా నాకు ఇస్తాడు అనుకుంటే అప్పుడు కూడా వాడిదే పెత్తనం, అన్ని మేనేజర్తో మాట్లాడటం, సంప్రదింపులు చేస్తున్నాడు. అందుకే నాకు అన్నయ్య అంటే చాలా కోపం. అప్పుడే నాకు ఒక విషయం తెలిసింది, చిన్నన్నయ్యకి వదినకి మధ్య అక్రమ సంబంధం గురించి. సంజయ్ని చంపి ఆ నేరం వాళ్ళిద్దరి మీదకి నెట్టేస్తే ఆస్తి మొత్తం నాకు సొంతమవుతుంది, నాకు నచ్చిన విధంగా బతకొచ్చు అనుకుని ఈ ప్లాన్ వేశాను. కానీ దొరికిపోయాను అంటుంది లాస్య. మీలాంటి వాళ్ళ వల్లే మానవ సంబంధాలన్నీ డబ్బుతో ముడిపడ్డాయి అని అందరూ భ్రమపడుతున్నారు. మీరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి రాశాడు. మీ నుంచి బయటపడాలని చూశాడు. ఇంకొక రోజు ఆగుంటే తనకు సెక్యూరిటీ కూడా వచ్చేది. కానీ తన దరిద్రం తన చెల్లి చేతిలోనే చనిపోవాలనుంది. మీ ముగ్గురు ఇక పదండి అని పోలీస్ ఆఫీసర్ ముగ్గురిని తీసుకుని అక్కడి నుండి బయలుదేరతాడు. ఈ మధ్య మనుషులందరూ డబ్బుంటేనే మర్యాదిస్తున్నారు. డబ్బు లేకపోతే చిత్తు కాగితంలో కూడా కనీసం చూడనే చూడటం లేదు. మనుషులకి అసలు విలువ ఇవ్వటమే లేదు. కథ సమాప్తం.